Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నీ దూకుడు సాటెవ్వడు అని revanth రెడ్డి సార్ కోసం పాటేసుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, hydra పేరుతో అందరినీ హడలెత్తిచ్చేస్తున్నాడు revanth సార్ అని. అసలు ఏంటిదా అనే డౌట్ ఉన్న వాళ్ళ కోసం సింపుల్గా చెప్పాలంటే, ఒక పెద్ద వర్షం గనక కురిస్తే చాలు హైదరాబాద్లో అన్ని ఏరియాస్ జలమయం అయిపోతున్నాయి. దానికి కారణం ఏంటో తెలుసా? ఏం లేదు, సింపుల్. వాన పడితే ఆ నీళ్ళన్నీ కాలువల ద్వారా దగ్గరలో ఉన్న చెరువుల్లోకి వెళ్ళేలా ఎన్నో ఏళ్ల క్రితమే రూపకల్పన జరిగింది. కానీ హైదరాబాద్ పెరిగే క్రమంలో అక్రమార్కులు ఆ నల్లాలను, కాలువలను, చెరువులను సైతం కబ్జాలు చేసేసి కాంక్రీట్ బిల్డింగ్స్ కట్టడం వల్ల వర్షపు నీరు ఎటు వెళ్లాలో తెలియక పాపం వీధుల్లోకి వచ్చేస్తుందన్నమాట. అంటే డ్రైనేజీ వ్యవస్థని పూర్తిగా కబ్జా చేసి పారదొబ్బారనేది వాస్తవ నిజం. ఈ కబ్జాలు ఇన్నేళ్ళు ఒక్కో చోట ఒక్కోలా సాగాయి. కొందరు కాలువలు పూర్తి చేసి పర్మిషన్లు తెచ్చుకుని బిల్డింగ్స్ కడితే, కొందరు చిన్న చిన్న నీళ్ల కుంటలను అమాంతం ఆక్రమించేసి అపార్ట్మెంట్స్ కూడా కట్టేశారు. నాగార్జున లాంటి పెద్దోళ్ళైతే చెరువు బఫర్ జోన్ ల్యాండ్ని ఆక్రమించేసి కమర్షియల్ వ్యాపారాల కోసం కట్టడాలు కూడా కట్టేశారనమాట. వీటి వల్ల ఉన్న చెరువులు వాటి పూర్తి సామర్థ్యాన్ని కోల్పోవడం, వర్షపు నీరు చెరువుల్లోకి వెళ్ళే మార్గం లేకపోవడం, కుంటలు పూడ్చి అపార్ట్మెంట్స్ కట్టడం వల్ల వర్షం వచ్చినప్పుడు ఆ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అవడం సర్వసాధారణంగా జరుగుతుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితికి ప్రజలు, పాలకులు, వ్యాపారవేత్తలే కారణం అనేది వాస్తవ నిజం. ఇప్పుడు hydra పేరుతో వాటన్నింటినీ రివైవ్ చేస్తున్నాడు revanth సార్. ఇదంతా రాజకీయ కక్ష అని కేటీఆర్ అన్నయ్య లాంటోళ్ళు కామెడీ చేసినా కూడా ఇది ఒక రకంగా మంచి పనే. గత 10 ఏళ్ల కాలంలో ఇటువంటి ఆక్రమణలు చాలా ఎక్కువయ్యాయి అని నివేదికలు కూడా చెప్తున్నాయి. అంటే కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే ఈ కబ్జాలు ఎక్కువయ్యాయి అని దాని అర్థం. సో కేటీఆర్కి ఈ ఇష్యూ మీద మాట్లాడే నైతిక హక్కు లేదనేది కూడా వాస్తవం. ఇలా ఒక నీటి వనరుకు సంబంధించిన భూమిని కమర్షియల్ పర్పస్ కోసం కబ్జా చేయడం తప్పు అని సీనియర్ హీరో నాగార్జున లాంటి వాళ్లకు తెలియకపోవడం ఆశ్చర్యకరమే. పైపెచ్చు అది పట్టా భూమి అని వితండవాదన చేయడం ఆయన దగాకోరుతనానికి నిదర్శనం అని ఒప్పుకొని తీరాల్సిందే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఈ సందర్భంగా నిన్న పాత బస్తీ ఓవైసీ అంకుల్ మైక్ ముందుకు అర్జెంటుగా వచ్చేసి, ఇది hydra అంతా పెద్ద డ్రామా, మాది ఆస్తులు టార్గెట్ చేయడం రాజకీయం హై అని ఏదో చెప్పాడనమాట. ఇక ఆయన తమ్ముడు అక్బరుద్దీన్ అంకుల్ కూడా వచ్చి, నా పైన బుల్లెట్ల వర్షం కురిపించండి, అంతేకాని మా కాలేజీని మాత్రం ఏమీ చేయకండి అని వెరైటీ డైలాగ్ చెప్పాడు.
చెరువు కబ్జా చేసిన కాలేజ్ మ్యాటర్లో అసలు బుల్లెట్ల వర్షం టాపిక్ ఎందుకు వచ్చిందో, ఇదేమైనా స్వతంత్ర సంగ్రామం అనుకున్నాడో ఏమో మరి ఆయన. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ఓవైసీ అంకుల్సే ఎక్కువ కాలువలు చెరువులు కబ్జాలు చేశారనేది ఒక రిపోర్ట్ అనమాట. ఇక ఈ ఊపులో తన ఫ్యామిలీ ఆస్తి అయిన ఫాతిమా కాలేజీని ఎక్కడ కూలగొడతారో అని ఓవైసీ అంకుల్స్ తెగ బాధపడిపోతున్నారు. ఒకసారి మీరే ఈ గూగుల్ మ్యాప్ చూడండి. అందరూ చెరువు సరిహద్దులను కబ్జా చేస్తే ఈ అంకుల్స్ మాత్రం కాలేజీని ఏకంగా చెరువు మధ్యలో కట్టేశారనమాట, లేక్ వ్యూ కోసం. ఇక ఈ బరిదెగింపును ఏమనాలి? కొన్నాళ్ళు పోతే కాలేజ్ గ్రౌండ్ కోసం అని చెప్పి మిగతా చెరువును మొత్తం గుండు కొట్టిచ్చేస్తారు, అందులో సందేహమే లేదు. ఇక వర్షపు నీళ్లు ఎక్కడికి పోవాలి? ఇలా ఎందరో కలిసి హైదరాబాద్ని ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు కూల్చేస్తుంటే మా ఆస్తులు మా ఆస్తులు అంటూ గోల చేస్తూ ఇదంతా రాజకీయం అని అంటున్నారు. రాజకీయం అవునో కాదో పక్కన పెడితే ఈ రకంగా చెరువులు వాటర్ బాడీస్ని కబ్జాలు చేసి నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇద్దాం అనుకుంటున్నారో అర్థం కావడం లేదనేది ట్రేడ్ పండితుల వాదన. రేవంత్ రెడ్డి సార్ నిజంగా ప్రక్షాళన కోసం యజ్ఞం మొదలుపెట్టినట్టయితే ఈ ఓవైసీ అంకుల్ కాలేజీ కూడా నేలమట్టం చేయాలి. దాంతోపాటు ఎవడెవడో ఆక్రమించాడో అవన్నీ కూడా డెమాలిష్ చేయాలి. అదే జరిగితే రేవంత్ రెడ్డి సార్ చరిత్ర పుటల్లోకి ఎక్కినట్టే, మిగతా రాష్ట్ర సీఎంలకు దిక్సూచిగా మారినట్టే, వాటర్ బాడీస్ని టచ్ చేయాలన్నా కూడా రియల్ ఎస్టేట్ మాఫియా ఉచ్చపోసుకున్నట్టే. సిటీని ఎక్స్పాండ్ చేయడం అంటే సిటీలో ఇన్ఫ్రాని నాశనం చేయడం కాదు అని అక్రమార్కులకు గట్టి హెచ్చరికలు పంపాల్సిన సమయం ఇది అని వాదిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.